కావాలనే కేసీఆర్ రోడ్ షోను 48 గంటల పాటు వాయిదా వేయించడం జరిగిందని 8వ కాలనీ పట్టణ బీఆర్ఎస్ అధ్యక్షులు మేడి సదానందం పేర్కొన్నారు. గురువారం కాలనీ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. కొంతమంది కేసీఆర్ రోడ్ షో బంద్ అయింది, బయట తిరగలేడు అని అనాలోచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారని, అలాంటి వాటికి చెంపపెట్టుగా సమాధానం చెప్పేలా ఈ నెల 3వ తేదీన గోదావరిఖని ప్రాంతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రోడ్ షో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కేసీఆర్ రోడ్ షోను ప్రతి కార్యకర్త, నాయకులు, ప్రజలు విజయవంతం చేయాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు కాని అనేక వాగ్దానాలు చేసి గద్దెను ఎక్కడం జరిగిందని, అట్టి వాగ్దానాలు అమలు చేయడంలో కుంటి సాకులు ఎన్నో చెబుతుందని ఆరోపించారు. పెద్దపల్లి ఎంపీ అభ్యర్థిగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను నియమించడం జరిగిందని, ఎంపీ ఎన్నికలలో భారీ మెజార్టీతో కొప్పుల ఈశ్వర్ను గెలిపించుకోవాలని తెలియజేశారు. సింగరేణి ప్రాంత అభివృద్ధి కోసం కొప్పుల అనేక సంక్షేమ ఫలాలు తీసుకురావడం జరిగిందని, అభివృద్ధిని చూసి ఈ ప్రాంతవాసిగా మద్దతు తెలిపి గెలిపించాలని కోరారు.
రేపు కేసీఆర్ గారు సాయంత్రం కేసీఆర్ గారు రోడ్ షో ఉన్నది. ఆ రోడ్ షోని ఉద్దేశించి మరి కొందరికి, ఎందుకంటే ఈసీ 48 గంటల నిషేధం విధించింది కేసీఆర్ గారి మీద. మరి దాన్ని చాలామంది కేసీఆర్ రోడ్ షో అయిపోయింది, బంద్ అయింది, లేదు అనే అపోహలు సృష్టిస్తున్నారు కనుక మాకు నిన్న నైటే మళ్ళీ సమాచారం వచ్చింది. రేపు రాత్రి రోడ్ షో సాయంత్రం యథావిధిగా కొనసాగుతుంది. ఎందుకంటే అప్పటి వరకు కూడా ఈ యొక్క ఈసీ నిబంధన ప్రకారం టైము ముగుస్తుంది కనుక రోడ్ షో కంపల్సరీ ఉంటుందని ఈ రామగుండం ప్రజలకు తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పదవిలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత కుంటి శాఖలు చెప్పి అడ్డగోలు హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చింది. ఈరోజు ఏమంటారంటే, మేము వచ్చి 3 నెలలు అయితే లేదు, 4 నెలలు అయితే లేదు అని చెప్పి కుంటి శాఖలు చెప్తారు. ఎవరైతే ఏ ప్రభుత్వమైనా ఏ ప్రతిపక్షమైనా అధికారంలో రావడానికి ముందే ఇప్పటి వరకు తీసుకుంటే ఏ రాష్ట్రంలో కూడా ఒక్క రాష్ట్రానికి కూడా ఇన్ని లక్షల కోట్ల కుప్ప ఉన్నది అనేది ఏ రాష్ట్రానికి కూడా లేదు. మరి అదే కేసీఆర్ గారు తెలంగాణను సాధించి కొట్లాడి ఈ ప్రజలకు ఏమి అవసరమో, ఎవి కావాలో రైతు బంధు అయితేంది, రైతు బీమా అయితేంది, మరి నీళ్ళు అయితేంది, నియామకాలు అయితేంది, ప్రతి ఒక్కటి సాధించి మరి కేసీఆర్ గారు ఈ జిల్లాలను పెంచి, ఈ కలెక్టర్ భవనాలను కట్టించి, గురుకులాలను కట్టించి ఒక కొన్ని 50 లక్షల కోట్ల సంపదను ఈ తెలంగాణకు సృష్టించి పెడితే, ఈరోజు కేసీఆర్ గారు 3 లక్షల కోట్ల అప్పు చేసిండు, 5 లక్షల కోట్ల అప్పు చేసిండు కుంటి సాకులు చెప్తున్నారు. మీకు అప్పుడు తెలియదా? మీరు వాగ్దానాలు ఇచ్చే ముంగట ఈ రాష్ట్రంలో మేము పాలనలోకి వస్తే, పదవిలోకి వస్తే ప్రజలకు ఏ విధంగా హామీలు ఇవ్వాలి, మేము అన్నయ్యి అనుకున్న టైంలో నెరవేరితే లేవా, లేకపోతే మేము అనేది 3 సంవత్సరాల టైం పెడతామా లేదా అని చెప్పకుండా దద్దమ్మలు అన్న దాన్ని అది పెద్ద భూత అయిపోయిందా?
ఈ మీడియా సమావేశంలో తాళ్ల రాజయ్య, మందల కిషన్ రెడ్డి, దాసరి బాలరాజు, బేతి చంద్రయ్య, గుడెల్లి రామచంద్రరావు, పులి రాకేష్, గొడ్సెల మోహన్, రవి కుమార్, నాంపల్లి శ్రావణ్ ఠాకూర్ తదితరులు పాల్గొన్నారు.